ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు న్యూయార్క్లో స్టాట్యూ ఆఫ్ లిబర్టీ లాంటి విగ్రహాన్ని హైదరాబాదులో సృష్టించలేమా అంటే హుసేన్ సాగర్లో 58 అడుగుల ఎత్తున్న బుద్ధుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. బద్రీనాథ్ ఆలయ మండపాన్ని, శ్రీశైల దేవస్థానం పునరుద్ధరణ గాని, భద్రాచలం రామాలయంలో మహామండపం గోపుర నిర్మాణం, ఇలా ఒక్కటేమిటి మన దేశంలోనే కాక విదేశాల్లో కూడా దేవాలయాల్ని నిర్మించిన కలియుగ దేవశిల్పి గణపతి స్థపతి గారి గురించి ఈ వీడియోలో మీకు చెప్తాను. Hi friends, welcome to Sanatana Samskruthi. తమిళనాడులో శివగంగై జిల్లాలో పిల్లయార్పట్టి అనే ఊరిలో కర్పగ వినాయకర్ అనే ప్రసిద్ధ దేవాలయం ఉంది. ఆ దేవాలయ రాజగోపురాన్ని వైద్యనాథన్ అనే శిల్పి చెక్కుతున్న సమయంలో ఆయన భార్య అయిన గౌరీ అమ్మన్కు గణపతి స్థపతి 1931 ఏప్రిల్ 26న జన్మించారు. అక్కడి పీఠాధిపతి పిల్లయార్ పేరుతో గణపతి అని పేరు పెట్టారు. గణపతి తండ్రి వైద్యనాథన్ గారు అప్పటికే అక్కడ ప్రసిద్ధ శిల్పాచార్యులు. అక్కడి వాళ్ళు అందరూ ఆయన్ని శ్రీ శిల్పకళాసాగరం ఎం వైద్యనాథ స్థపతి అంటారు. గణపతి స్థపతి గారు తంజావూరులో బృహదీశ్వర ఆలయాన్ని రూపొందించి నిర్మించిన ప్రసిద్ధ స్థపతి కుంజరమల్లన్ రాజరాజ పెరుంతచన్ కుటుంబంలో 38వ తరానికి చెందినవారు. గణపతి స్థపతి గారు ఉలి సుత్తి శబ్దాలు వింటూ పెరిగారు. అందమైన ఆకారాలుగా మారుతున్న గరుకురాళ్ళు అతన్ని ఆకర్షించాయి. గణపతి స్థపతి తండ్రి, మామయ్య కుటుంబం కలిసి పనిచేయటం చూశారు. గణపతి తండ్రి శ్రీ వైద్యనాథ స్థపతి అతనికి మొదటి గురువు. చెల్లుకన్ను స్థపతి గారు రెండవ గురువు అయ్యారు. ఈ శిల్పకళా సంప్రదాయం ఒక తరం నుండి తర్వాతి తరానికి మారుతూ ఉంటుంది. గణపతి స్థపతి గారు స్కూల్లో చదివారు. ఇంజనీరింగ్ చదవాలని అనుకున్నారు. ఆర్థిక స్థితి కారణంగా చదవలేదు. మ్యాథ్స్లో బిఏ చేశారు. పై చదువులు చదవటానికి రమణ మహర్షి ఆయనకు సహాయం చేశారు. డాక్టర్ అలగప్ప యూనివర్సిటీని కరైకుడిలో కొత్తగా మొదలుపెట్టారు. ఆ యూనివర్సిటీకి మొదటి విద్యార్థి ఈయనే. 1957లో గ్రాడ్యుయేషన్ అయ్యాక టీచర్గా పనిచేసి పజానీ దేవస్థానంలో పెరియప్ప అనే దేవస్థానం సూపరింటెండెంట్గా పనిచేశారు. ఈ విషయం ఆయన తండ్రికి ఉత్తరం రాస్తే శిల్పకళాక్షేత్రంలోకి నీవు రావటం చాలా సంతోషంగా ఉందని ఆయన చెప్పారు. గణపతి స్థపతి ఆయన తండ్రిని ఒక గురువుగా, జీవితాన్ని మార్గదర్శకంగా మార్చే ఒక మహావాక్యంగా, మార్గదర్శిగా అనుకున్నారు. వేదాలు, శిల్పశాస్త్రం, ఖగోళ శాస్త్రం, ఉపనిషత్తులు, వాస్తుశాస్త్రంతో పాటు అన్ని శాస్త్రాల జ్ఞానాన్ని అతని తండ్రి అడుగుజాడల ద్వారా గణపతి స్థపతి గారు అనుసరించారు. కమలాదేవి చటోపాధ్యాయ పిఎం నెహ్రూ ద్వారా మన భారతదేశ కళలు సంప్రదాయాల్ని పునరుజ్జీవింపచేసే బాధ్యతను అప్పగిస్తే ఆమె తమిళనాడులో కంచిమఠం మహాస్వామి చంద్రశేఖర సరస్వతిని, అప్పటి సీఎం రాజగోపాలాచారిని కలుసుకుని మహాబలిపురంలో గురుకులానికి దగ్గరగా ఉండేలా పాఠశాలని నిర్మించటానికి వైద్యనాథ స్థపతిని నియమించారు. అప్పుడే ప్రభుత్వ ఆర్కిటెక్చర్ స్కల్ప్చరల్ కాలేజ్ స్థాపించబడింది. గణపతి స్థపతి తన తండ్రితో కలిసి సిలబస్ని రెడీ చేశారు. శిల్పకళా డ్రాయింగ్, ఆర్కిటెక్చరల్ డ్రాయింగ్ ట్రైనింగ్ ఇచ్చారు. తర్వాత ఆ కాలేజ్ ప్రిన్సిపల్గా స్థపతి పనిచేశారు. 1999లో ఆయన విశ్వకర్మ అనే గ్రంథాన్ని వ్రాశారు. 1992లో the living tradition అనే ఒక డాక్యుమెంటరీ శిల్పకళా సాంప్రదాయాల మీద రూపొందించారు. దీనికి బెస్ట్ డాక్యుమెంటరీగా రాష్ట్రపతి అవార్డు వచ్చింది. దేవాదాయ ధర్మాదాయ శాఖలో చేరి గణపతి స్థపతి వందల వేల ఆలయాల్ని నిర్మించారు. 1964లోనే అప్పటి మంత్రి కల్లూరు చంద్రమౌళి ఆయన్ని సన్మానించారు. గణపతి స్థపతి వాస్తు వేదిక్ ట్రస్ట్లో ఒక సంస్థని స్థాపించి పరిశోధన రచనలు, చాలా బుక్స్ని ప్రచురించి సెమినార్లు, ఉపన్యాసాలు ఇచ్చారు. జ్ఞానాన్ని వ్యాప్తి చేయటానికి ఈయన మన దేశంలో, విదేశాల్లో కూడా పర్యటించారు. చెన్నైలో 2 గ్లోబల్ సెమినార్లని నిర్వహించారు. చెన్నైలో వల్లువర్ కొట్టం, పుంపుహార్ శిలప్పతికార ఆర్ట్ గ్యాలరీ, తంజావూరులో తమిళ యూనివర్సిటీలో అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ లైబ్రరీ, కన్యాకుమారిలో శ్రీ తిరువల్లువూర్ విగ్రహం లాంటి చాలా అద్భుత నిర్మాణాలను ఈయన నిర్మించారు. ఈయనకి పద్మభూషణ్ అవార్డుతో పాటు చాలా అవార్డులు వచ్చాయి. 1984లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో గణపతి స్థపతి గారికి చెప్పారు, మనం కూడా ఒక స్టాట్యూ ఆఫ్ లిబర్టీలా ఒక విగ్రహాన్ని చేయొచ్చా అని. భోంగిరి దగ్గరలో ఒక పెద్ద గ్రానైట్ రాయితో 1985లో వందలాది మంది పని వాళ్లతో పెద్ద విగ్రహం రెడీ అయ్యేదాకా స్థపతి ఉన్నారు. 2006లో ఈ బుద్ధ విగ్రహం హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ మీద దలైలామా ప్రతిష్ఠించారు. నాగార్జున సాగర్ డ్యామ్ కట్టే టైంలో 48 హిందూ దేవాలయాలు 1000 సంవత్సరాల కంటే పాత వాటిని మునిగిపోయే సమయంలో సురక్షితంగా వేరే ప్రాంతాలకు మార్చారు. మన భద్రాచలం ఆలయ మండపాన్ని కానీ ఇలా చాలా హిందూ దేవాలయాల్ని ఈయన నిర్మించారు. ఈయనకి శిష్యులు కూడా ఉన్నారు. కంచి కామకోటి పీఠాధిపతి 68వ శంకరాచార్యులైన శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వామికి ఈయన పరమ భక్తులు. శంకరాచార్య స్వామి ఆశీస్సులతో ఉలి శబ్దాల మధ్య జన్మించి ఆ శబ్దాల మధ్యే గణపతి స్థపతి గారు తిరిగి రాని దేవలోకాలకి వెళ్ళారు. ఆయన లేకున్నా ఆయన నిర్మించిన దేవాలయాలు, మండపాలు మన ముందు ఉన్నాయి. ఈ భూమి మీద చాలా మంది మనుష్యులు పుడుతున్నారు, లోకాన్ని విడిచి వెళుతున్నారు. కానీ గణపతి స్థపతి లాంటి గొప్ప మహానుభావులు మాత్రం అరుదుగా ఉంటారు. జై శ్రీరామ్, జై హింద్.